హన్మకొండ నక్కలగుట్ట వినాయక నగర్లో హన్మకొండ జిల్లా అపార్ట్మెంట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం అధ్యక్షులు కేశవరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. అనంతరం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ట్రెజరర్ మీడియాతో మాట్లాడుతూ 2025-27 2 సంవత్సరాలకు గాను కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. హన్మకొండలో ఉన్న అపార్ట్మెంట్ సమస్యల గురించి కార్యవర్గ సభ్యులతో కలిసి చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రేటల కేశవరెడ్డి, ప్రధాన కార్యదర్శి Prabhakar, treasurer Rajkumar, working president Jayakumar తదితరులు పాల్గొన్నారు.
Schools, college and society trust accounts నేను స్టాఫ్. So first of all
welfare association Hanamkonda జిల్లా శాఖకు కార్యనిర్వాహక సభ్యుడిగా ఎన్నికైన మీ పేరు చెప్పండి, మీ పోస్ట్ చెప్పండి. అను నేను సంఘంలో ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినాను. సంఘ నియమ నిబంధనలకు లోబడి అసోసియేషన్ పటిష్టతకు కట్టుబడి పక్షపాతం లేకుండా మనపూర్వకంగా ఉండగలనని ప్రతిజ్ఞ చేయుచున్నాను. ధన్యవాదాలు.
దయచేసి సభ్యులకు అందరికీ కూడా మనం ఏంటంటే, రేపు దయచేసి కమిటీ మెంబర్లు అందరూ కూడా వచ్చే ఆదివారం నాడు ఎగ్జిక్యూటివ్ కమిటీ సాయంత్రం 5 గంటలకు పెట్టుకుందాం. సాయంత్రం ఏమైతే ఎక్కడికన్నా పనులు చేసుకున్నా డ్యూటీలో పోయినా వస్తారనే ఉద్దేశం. ఈ నూతన కమిటీని ఏకగ్రీవ
అపార్ట్మెంట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ హన్మకొండ జిల్లా శాఖ ఇవాళ కౌన్సిల్ సమావేశం, సర్వసభ్య సమావేశం కేశవరెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. హన్మకొండలో ఉన్న అపార్ట్మెంట్స్ ఓనర్స్ అసోసియేషన్స్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా ఈ సమావేశంలో హాజరై ముఖ్యంగా హన్మకొండలో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ యొక్క సమస్యల పరిష్కారం గురించి, పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటానికి, మిగతా సమస్యల పరిష్కారానికి అధ్యక్షుల వారి తోటి పూర్తిగా చర్చిస్తూ వారికి సంపూర్ణమైనటువంటి ఇవాళ ఈ కౌన్సిల్ సమావేశం అధికారాలు ఇస్తూ కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తదుపరి ఎన్నికలు కూడా నిర్వహించడం జరిగింది. 20, 25, 27 సంవత్సరాలకు గాను, 2 సంవత్సరాలకు గాను ఈ ఎన్నికలలో మా అధ్యక్షుల వారు కేశవరెడ్డి గారు అధ్యక్షులుగా, నేను ప్రధాన కార్యదర్శిగా, విజయ్ కుమార్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా, మహిళలు మరియు ఇతర ఉపాధ్యక్షులు, ట్రెజరర్స్ అందరూ కూడా ఎన్నిక కావడం జరిగింది. ఇవాళ మేము మా అధ్యక్షుల వారు మా కార్యాచరణను కానీ మా తీర్మానాలను కానీ వెల్లడిస్తారు.
ఆలస్యమైనప్పటికీ ఒక సంవత్సరం పాటు లేట్ అయింది. కొత్తగా ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వం మారిన తర్వాత మేము మేయర్ను, ఎమ్మెల్యే గారిని పిలిచి ఒక మంచి జనరల్ బాడీ పెడదాం అనుకుంటే కొన్ని సమస్యలు అయిపోయేదాకా ఆగమని స్థానిక ఎమ్మెల్యే గారు మమ్మల్ని కోరడం జరిగింది. వారు ఆ సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తి మాకు గవర్నమెంట్ నుంచి కావలసిన సమస్యలు, అది పాలసీ మ్యాటర్ చేంజ్ అయితే తప్ప ఆ సమస్యలు పరిష్కారం కావు. వాటి కోసం వారు అవి అయిన తర్వాత పెట్టుకుందాం అనే ఉద్దేశంలో డిలే కావడం జరిగింది. అయినప్పటికీ లేట్ అయినా మళ్ళీ ఒకసారి అందరినీ పిలిచి ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ మొత్తం జనరల్ బాడీ ఎగ్జిక్యూటివ్లో ఒక తీర్మానం చేసి దాన్ని జనరల్ బాడీ పెట్టి జనరల్ బాడీలో యాజ్ పర్ పద్ధతి ప్రకారం ఎన్నికలు గతంలో ఏమైతే నిర్వహించారో అదేవిధంగా ఇవాళ చాలామంది నామినేషన్లు వేశారు, విత్డ్రా అయ్యారు, కాంప్రమైజ్ అయ్యి ఆఖరికి చివరిగా యునానిమస్గా ఎన్నిక కావడం జరిగింది. కాబట్టి ఆ ఎన్నికకు సహకరించిన మా మిత్రులకు, సహోదరులకు, ప్రత్యేకంగా మీడియాకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో ఒకసారి మా దాంట్లో చీలిక తేవడానికి ప్రయత్నం జరిగింది. అయినప్పటికీ పద్ధతి ప్రకారం పోవాలనే ఉద్దేశంతో మళ్ళీ వారికి వారే దాన్ని స్టేట్మెంట్ విత్డ్రా చేసుకొని మా సమావేశాల్లో గ్రూపుల్లో పెట్టి ఈరోజు ఏకగ్రీవంగా అందరం కలిసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకున్నాం. ఈ నూతన కమిటీ 2 సంవత్సరాలు ఉంటుంది. ఆ 2 సంవత్సరాల్లో ఈ అపార్ట్మెంట్లో ఉన్న సమస్యల పట్ల పోరాడతాం, తీసుకెళ్తాం, అందరితోని సమైక్యంగా మేమంతా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని. అందుకే ఈసారి మహిళల ప్రాధాన్యత పెంచాలి. మహిళలు ఎక్కడ కూడా అపార్ట్మెంట్లలో ప్రెసిడెంట్ సెక్రటరీ ఉండలేరు కాబట్టి దాన్ని కూడా ఎగ్జామ్షన్ తీసుకున్నాం. మహిళలు ప్రెసిడెంట్ సెక్రటరీ లేకున్నా నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని, కొంతమంది బాగా పనిచేసే వాళ్ళకు కూడా నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని తీర్మానం చేసుకొని ఈ జనరల్ బాడీలో మేము నామినేటెడ్ తీసుకున్నాం. ఎలక్టెడ్ ఉంటాయి, నామినేటెడ్ ఉంటాయి. నామినేటెడ్ ఏమో ఉండాల్సినప్పుడు ఎలక్టెడ్లో మాత్రం ప్రెసిడెంట్ సెక్రటరీలుగా ఉండాలి. అదే దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
జరిగినటువంటి హనుమకొండ అపార్ట్మెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్గా నూతన కమిటీ సెలెక్ట్ కావడం జరిగింది. ముందు కమిటీకి ఉన్న ప్రెసిడెంట్ గారు రెంటాల కేశవరెడ్డి సార్ గారు, వారి టీం మెంబర్స్ అందరూ కూడా యునానిమస్గా సెలెక్ట్ కావడం జరిగింది. ముఖ్యంగా మిగతా వారికన్నా రోజు రోజుకు ప్రాధాన్యత మన అపార్ట్మెంట్స్ నగరంలో పెరిగిపోతూ ఉంది. కాబట్టి మన అపార్ట్మెంట్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ కోసం సాల్వ్ చేయడానికి మా హనుమకొండ అసోసియేషన్ కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఉభయ రాష్ట్రాల్లో ఆంధ్రాలో కూడా మా అపార్ట్మెంట్ అసోసియేషన్ చాలా గర్వించదగ్గ విషయము. రీసెంట్గా సెలెక్ట్ అయిన రాజేందర్ రెడ్డి సార్ గారు శాసనసభలో ఫస్ట్ వాయిస్ ఇచ్చింది మన అపార్ట్మెంట్స్లో ఎక్స్ట్రా పెనాల్టీ దాని గురించి మాట్లాడడం జరిగింది. దానికి గాను మేము ముందు సన్నద్ధంగా మా హనుమకొండ అసోసియేషన్ నుండి పెనాల్టీ రద్దు కోసం మేమందరము మిగతా మెంబర్స్ని అందరినీ కలిసి మా హనుమకొండ నుంచి ముందుగా మేము ఇది ప్రారంభిస్తాము. దీన్ని ఆదర్శంగా తీసుకుంటూ మిగతా జిల్లాలు అయితే ఏంటి రాష్ట్రాలు కూడా మాతోటి ఏకమవుతూ ఈ సమస్యను పరిష్కారం చేయాలి అని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. నా పేరు చిదిరా అంజనీదేవి, ఆర్గనైజింగ్ సెక్రటరీగా సెలెక్ట్ కావడం జరిగింది. ధన్యవాదాలు.
నరేందర్ రెడ్డి, శ్రీ హోమ్స్ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్గా చేస్తూ హన్మకొండ అపార్ట్మెంట్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీగా ఏకగ్రీవమై నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత ఈ 2 సంవత్సరాలు మా సార్ చెప్పినట్టు అదే విధంగా అన్ని కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం. నరేందర్ రెడ్డి.